హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. 2 రోజుల నుంచి శ్రీకాళహస్తి వేదికగా రాజకీయాలు నడుస్తున్నాయి, లేకపోతే కాంట్రవర్సీ నడుస్తుంది. విపరీతంగా వైరల్ అవుతుంది ఒక విషయం. అదే Srikalahasti Janasena party incharge Kota Vinutha car driver హత్య. 2 రోజుల క్రితం చెన్నైలో ఒక గుర్తు తెలియని వ్యక్తి శవం దొరికింది. ఆనవాళ్లను బట్టి చూస్తే అతను కోట వినుత అనే ఒక జనసేన నాయకురాలి దగ్గర కారు డ్రైవర్ అని తెలిసింది. ఎక్కడో చేతికో ఎక్కడో పచ్చబొట్టు పించుకున్నాడంట కోట వినుత అని చెప్పేసి. ఆ పచ్చబొట్టు ఆధారంగా కూపిలాగితే ఇవన్నీ బయటకు వచ్చాయి. 5 మంది నిందితులు దొరికారు, వారిని అరెస్ట్ కూడా చేశారు. అందులో కోట వినుత, ఆవిడ భర్త కోట చంద్రబాబు కూడా ఉన్నారని చెప్పేసి మనం ఆల్రెడీ వీడియో చేసాము. కొన్ని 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 ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. కొన్ని చుక్కలను కలిపితే అందమైన బొమ్మ తయారవుతుంది. కోట వినుతను మాత్రమే అరెస్ట్ చేయాలన్నా, కోట వినుతకు మాత్రమే ఇందులో సంబంధం ఉందా, బొజ్జల సుధీర్ రెడ్డికి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదా అంటే చాలా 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 ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ముందుగా కొన్ని వీడియోలు చూపిస్తాను చూడండి. అరెస్ట్ అయిన తర్వాత కోట వినుత, ఆవిడ భర్త ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి.
కొంతమంది రాజకీయాలు రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. వాళ్ళ నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు, ఉన్నారు, త్వరలో తెలుస్తుంది.
బొజ్జల సుధీర్
తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తాయి.
అమ్మా
ఒక్కొక్కరికి ఉంటారు.
వారు అరెస్ట్ అయిన సందర్భంగా కొందరు రాజకీయ నాయకులు కుట్ర చేశారు, అది త్వరలోనే బయటకు వస్తుంది అని ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ భర్త చంద్రబాబు బొజ్జల సుధీర్ రెడ్డి కాళహస్తి ఎమ్మెల్యేనే ఇదంతా చేయించాడని చెప్పాడు. నిన్న ఆ మర్డర్ విషయం తెలిసిన వెంటనే బొజ్జల సుధీర్ రెడ్డి ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టడము ఆశ్చర్యం కలిగించింది చాలామందికి. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడో అది రెండవ డాట్. ఆ డాట్ను ఒక్కసారి మీరు చూడండి. చెప్తున్నాను కదండి, ఈ చుక్కలన్నీ కలిపితే ఒక అందమైన చిత్రం వస్తుంది. బొజ్జల సుధీర్ రెడ్డి ఏం మాట్లాడాడో వినండి.
ఈ హత్య జరిగిందని మాత్రం నిజంగానే చాలా బాధాకర విషయం. వెంటనే మాకు వచ్చిన వార్త మరి వినుత గారిని కూడా ఏదో పార్టీని సస్పెండ్ చేశారని. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇది ఒక వాళ్ళ పర్సనల్ జరిగిన ఇష్యూ. ఇది పార్టీలకి అతీతంగా, పార్టీలకి సంబంధం లేదు ఇష్యూలో. చెన్నై పరిధిలో జరిగింది. వాళ్ళ బాడీ కూడా సాయంత్రం 6 గంటలకి 7 గంటలకి తెచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా నేను దగ్గరుండి తమ్ముడి అంత్యక్రియలు కూడా దగ్గరుండి నేను చూసుకుంటానని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటాను.
అమ్మా అమ్మా,
వాళ్ళ నిజ నిజాలు బయట వస్తాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఉన్నారు, ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తెలుస్తున్నాను. తొందరలో తెలుస్తున్నాను.
అమ్మ.
ఇప్పుడు మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆ దంపతులు బొజ్జల సుధీర్ రెడ్డి పేరు చెప్పారో, స్వయంగా నేనే అంత్యక్రియల్లో పాల్గొంటాను అని చెప్పిన సుధీర్ రెడ్డి బెంగళూరుకు వెళ్ళిపోయాడు, అంత్యక్రియల్లో పాల్గొనలేదు అన్నది మనకు తెలిసిన ఆ విషయం. ఇంకా చాలా విషయాలు బయటకు వస్తున్నాయండి. ఒకసారి సాక్షి మీడియాలో ఏమొచ్చిందో చూడండి, తర్వాత మనకు తెలిసిన విషయం చెప్తాం.
శ్రీనివాసులును బొజ్జల సుధీర్ రెడ్డి డబ్బులతో కొని వినుత వ్యక్తిగత వీడియోలు, నగ్న వీడియోలు చిత్రీకరించి జనసేనలోని కొంతమంది ముఖ్య నేతలకు పంపాడని తెలుస్తోంది. ఈ వీడియోలను అడ్డం పెట్టుకుని వినుత దంపతులకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎలాంటి స్థానం లేకుండా చేయాలని బొజ్జల సుధీర్ రెడ్డి ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న జనసేన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న వినుత దంపతులకు మాత్రం ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ పనులు జరగట్లేదు. దీనిపై ఒకవేళ వినుత దంపతులు గట్టిగా మాట్లాడితే బొజ్జల సుధీర్ రెడ్డి వద్ద ఉన్న వీడియోలు ఓ భయంగా మారాయి. ఇక శ్రీనివాసులు కూడా వినుత వీడియోలతో వ్యాపారం ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. రాజకీయ జీవితంతో పాటు వ్యక్తిగత జీవితం సైతం అభాసుపాలు కావడానికి శ్రీనివాసులే కారణమని భావించిన వినుత దంపతులు చిత్రహింసలకు గురి చేసి హతమార్చినట్లుగా తెలుస్తోంది. శ్రీనివాసులు హత్య ఎపిసోడ్కు ప్రధాన కారణం బొజ్జల సుధీర్ రెడ్డి అని స్వయంగా శ్రీనివాస్ హత్య కేసులో నిందితులైన జనసేన ఇన్ఛార్జ్ వినుత దంపతులు బాహాటంగానే చెప్తున్నారు.
ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన విషయం అండి. ఇది కన్ఫర్మా కాదా అన్నది పోలీసులు నిర్ధారిస్తారు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం చెప్తున్నాము. శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే వ్యక్తి ఎంతో కాలంగా కోట వినుత అలాగే కోట చంద్రబాబు దగ్గర కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు, చేసేవాడు అని మనకు తెలిసింది. ఏవో ఫోటోలు అంటే తీయకూడని ఫోటోలు తీసి వాటిని బొజ్జల సుధీర్ రెడ్డికి పంపించారు అన్నది ఇప్పుడు మనం సాక్షిలో కూడా వింటున్నాము. అండ్ ఇలా చేయడానికి 30 లక్షలు లేకపోతే 50 లక్షలు ఒక డీల్ జరిగింది అని చెప్పేసి కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. సో ఆ డబ్బులకు ఆశపడి శ్రీనివాస్ వినుత ఫొటోస్ అంటే ప్రైవేట్ ఫొటోసు లేకపోతే పర్సనల్ ఫొటోస్ అంటారు కదండి, వాటిని అక్కడికి పంపించారు. ఆ విషయము వినుత దంపతులకు తెలిసి అతన్ని ఉద్యోగం నుంచి తీసేసి బెదిరించినా కూడా మళ్ళీ అతను సుధీర్ రెడ్డి అండతో నాకు డబ్బులు ఇవ్వండి లేకపోతే బయట పెడతాను అది ఇదని కూడా చెప్పాడన్నది ఒక వార్త. అది బయట చక్కర్లు కొడుతుంది. అందరూ కూడా బొజ్జల సుధీర్ రెడ్డికి ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందనే మాట్లాడుతున్నారు. సో అతన్ని ఎంతగా నివారించినా అతను వినకపోతే ఏదో మాయమాటలు చెప్పి అతన్ని ఎక్కడికో పిలిపించుకొని కొట్టారు. ఆ కొట్టే ప్రాసెస్లో అతను చనిపోయాడు అన్నది మనకు తెలిసింది. కర్ణాటకలో కూడా ఇటువంటిది ఒక ఉదంతం చూసాము. ఒక సినిమా యాక్టరు అభిమాని ఏదో అశ్లీల దృశ్యాలని ఏదో పంపించాడనో ఏదో అన్నాడు, తిట్టాడు అది ఇది అని చెప్పేసి ఒక అతన్ని చంపేశారని చెప్పేసి అది కూడా కేసు నడుస్తుంది. అది చేశారా లేదన్నది మళ్ళీ కోర్టులు పోలీసులు వాళ్ళు నిర్ధారిస్తారు. అటువంటిదే ఇది అని చెప్పేసి మనకు తెలిసింది. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే కొందరు అంటే ఇప్పుడు 5 మందినేమో అరెస్ట్ చేశారు, వారా లేకపోతే వేరే వాళ్ళ అనేది కరెక్ట్గా తెలీదు. ఇక్కడే ఆ శవాన్ని బయటపడేస్తే ఎలాగూ మనకు సుధీర్ రెడ్డికి అంటే బొజ్జల సుధీర్ రెడ్డికి మంచి టర్మ్స్ లేవు కదా, ఒకవేళ మనం దొరికినా అతను పోలీసులకు చెప్పి మనకు పెద్ద శిక్ష పడేలాగా చేస్తాడు, అదే చెన్నైకి శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేస్తే ఏ అనుమానం రాదు అని చెప్పేసి వేరే వాళ్ళు వచ్చి వినుత దంపతులకు చెప్పారంట. ఆ చెప్పిన వాళ్ళు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి మనుషులే అన్నది మనకు తెలుస్తున్న విషయం. సో వీళ్ళు మన రాష్ట్రంలో కాకుండా ఆ శవాన్ని తీసుకెళ్ళి చెన్నైలో ఒక మురికి కాలువలో వేశారు. ఆ మురికి కాలువలో వేసిన విషయాన్ని కూడా ఎవరైతే ఈ కోట వినుత దంపతులకు చెప్పారో వాళ్ళే పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్న వదంతులు కూడా వినిపిస్తున్నాయి. సో ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు డైరెక్ట్గా వినుత దంపతులు చెప్పింది కూడా సుధీర్ రెడ్డి గురించే. అండ్ సుధీర్ రెడ్డికి ఏవో ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా శ్రీనివాస్ అనే వ్యక్తి పంపించారన్నది కూడా సాక్షిలో విన్నాం, బయట బాగా వినపడుతుంది. అండ్ ఆగమేఘాల మీద అతను వచ్చేసి సుధీరు మరీ విచిత్రంగా పార్టీలకు సంబంధం లేదు, ఇది పర్సనల్ విషయము, అతన్ని కోల్పోవడం బాధాకరము, అతని అంత్యక్రియలు నేనే చేస్తా, ఇవన్నీ చెప్పడం కూడా పలు అనుమానాలకి తావిచ్చింది. ఇంకా వాళ్ళు బయటకు వచ్చేసి అతనే చేశాడన్న వెంటనే ఇతను అంత్యక్రియలు కూడా హాజరు కాకోకుండా బెంగళూరుకి పారిపోయాడు అన్నది కాళహస్తిలో ఎవరినడిగినా చెప్తారు. ఇక్కడ మనం అడిగేది ఏంటంటే, నేను నిన్న కూడా వీడియోలో చెప్పానండి, అది ఏం జరిగిందన్నది నిర్ధారించాల్సింది కోర్టులు అలాగే న్యాయస్థానాలు. కానీ ఒక్క వినుతానే విచారిస్తే సరిపోతుందా? బొజ్జల సుధీర్ రెడ్డి కూడా లా ఫేస్ చేయాల్సిందేనా అన్నదే ఇక్కడ ప్రశ్న. పవన్ కళ్యాణ్ ఈ విషయం పైన నోరే తెరవలేదు, అండ్ చంద్రబాబు నాయుడు కూడా ఏం మాట్లాడలేదు. బొజ్జల సుధీర్ రెడ్డి పాత్ర ఉంది అన్న అనుమానాలైతే చాలా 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 బలంగా ఉన్నాయండి. బొజ్జల సుధీర్ రెడ్డి చేసి ఉంటాడు.
క్లాక్ కూడా సత్యం అన్నట్లు గంట కొడుతుంది చూడండి. అంటే చేసి ఉంటాడు అన్న ఆ అనుమానాలు అయితే బలంగా ఉన్నాయి. తెలుగుదేశం వాళ్ళు సమాధానం చెప్పాలి. అండ్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం సంబంధం లేకపోయినా ఎవరినో డోర్ డెలివరీ చేశారు, డోర్ డెలివరీ చేశారని చెప్పేసి 2-3 ఏళ్ళు ఊదరగొట్టారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, ఎందుకు ఇట్లా జరిగింది. నేను నిన్న ఆ ఎఫ్ఐఆర్ కాపీ చదివేటప్పుడు కూడా ఆ చనిపోయిన వ్యక్తి కులం బలిజ అని నాకు తెలిసింది. అంటే ఆ ఎఫ్ఐఆర్ కాపీ చదివేటప్పుడు ఇంగ్లీష్లో నేను చదివి వినిపించిన ఆ వీడియోలో. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, కులభావం పెంచుకోండి అని మీరు అన్నారు కదా, చనిపోయింది ఒక బలిజ సోదరుడు, మరి ఎందుకు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడట్లేదు? బొజ్జల సుధీర్ పాత్ర కూడా ఉందన్న అనుమానాలు ఉన్నాయి. అసలు పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటి, తెలుగుదేశం వాళ్ళ స్టాండ్ ఏంటి, క్లియర్గా చెప్పాలి. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏది బయటపడింది ఏంటంటే, కోట వినుత కూడా ఎమ్మెల్యే సీట్ ఆశించి పాపమో పుణ్యమో మనకు తెలియదులే కానివ్వండి, 5 ఏళ్లలో డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం జనసేన కోసం కష్టపడింది అన్నది మనకు తెలిసిన విషయం. పార్టీ టికెట్ రాలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ సుధీర్ని వినుతను కూర్చోబెట్టుకుని, ఆ అమ్మాయి పాపం డబ్బులు ఖర్చు పెట్టుకుంది, నీకు సీట్ వచ్చింది కాబట్టి 5 కోట్ల రూపాయలు ఇవ్వు అని చెప్పేసి బొజ్జల సుధీర్ రెడ్డికి ఇద్దరికి సర్ది చెప్పే ప్రాసెస్లో చెప్పారు. ఆ తరువాత ఆ ఒప్పందం జరిగిన తర్వాతనే వినుత వచ్చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అన్న వార్త కూడా మన దాకా వచ్చింది. ఇది 100% కరెక్టా రాంగా అంటే అది ప్రూవ్ చేయడం చాలా కష్టము. బట్ ఆ ఒప్పందం అయితే జరిగింది. తరువాత బొజ్జల సుధీర్ రెడ్డి వినుతకి రాగి నయా పైసా కూడా ఇవ్వలేదంట. వీళ్ళు మా డబ్బులు ఇవ్వు, మా డబ్బులు ఇవ్వు అంటుంటే ఏంది మీ నస ఏంది అని చెప్పేసి ఎక్కడో లొసుగుల్ని వెతికే ప్రయత్నంలో భాగంగా శ్రీనివాసుల్ని ఉసిగొల్పి ఆమె ఫోటోలు తీయడమో ఏదో what ever it is, అసభ్యకరమైన ఫోటోల్ని తీసి అవి వాళ్ళ దగ్గర పెడితే ఇంకోసారి నన్ను డబ్బులు అడిగితే నీ ఫోటోలు బయట పెడతా అని చెప్పేసి సుధీర్ రెడ్డి బెదిరించారన్న వాదన కూడా వినిపిస్తుంది. సో నిజానిజాలు నిర్ధారించాల్సింది పోలీసులు. బట్ నేను అడిగేది ఏంటంటే, ఆరోపణలు వచ్చినప్పుడు ఇంత బలంగా వినిపిస్తున్నప్పుడు కనిపిస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి ఖచ్చితంగా మాట్లాడాలి, వాళ్ళ పార్టీ స్టాండ్ ఏందో చెప్పాలి. అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీలోని నాయకురాల్ని సస్పెండ్ చేయడం కాదు, ఆ బలిజ సోదరుడికి న్యాయం చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక డ్రైవర్ అని ఎక్కడ లేదు, అతను ఒక జనసేన కార్యకర్తనే ఉంది. జనసేన కార్యకర్త చనిపోయి అతనికి అన్యాయం జరిగితే, వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ నిమ్మకు నీరెత్తినట్టుండడం దేనికి సంకేతం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం రావాల్సి ఉంది. Hope you like this video. I'll see you in my next video.